Hi friends, triple I T ఆర్జీయూకేటీలో ప్రవేశాలకు నోటిఫికేషన్ జారీ అని కూడా ఇక్కడ మనకి ఈనాడులో పేపర్ ప్రకటన ఇవ్వటం జరిగింది. ఇది ఒకసారి గమనించండి. టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి మంచి మార్కులు సాధించినటువంటి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క ట్రిపుల్ ఐటీకి రేపు ఎనిమిదో తేదీ నుంచి కూడా అప్లై చేసుకుంటే మరి కౌన్సిలింగ్ ద్వారా సీట్ అయితే పొందవచ్చు. పేపర్ ప్రకటన ఒకసారి గమనిద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ట్రిపుల్ ఐటీలో ప్రవేశాలకు ప్రకటన జారీ. నూజివీడు ట్రిపుల్ IT కళాశాలల్లో అర్హులైన అభ్యర్థుల నుంచి ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఆర్జీయూకేటీ కులపతి కేసీ రెడ్డి తెలిపారు. ఆర్జీయూకేటీ పరిధిలో ఉన్న నూజివీడు, ఇడుపులపాయ, శ్రీకాకుళం, ఒంగోలు ట్రిపుల్ IT కళాశాలల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ప్రవేశాలకు ఈ నెల ఆరున నోటిఫికేషన్ విడుదల చేసినట్లు తెలిపారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి జూన్ ఇరవై ఐదు వరకు ఏపీ ఆన్లైన్ కేంద్రాలలో లేదా విశ్వవిద్యాలయం అధికారిక వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఆర్జీయూకేటీ డాట్ ఇన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ధ్రువపత్రాలు జూలై ఒకటో తేదీ నుంచి ఐదు వరకు నూజివీడు క్యాంపస్లో పరిశీలన చేస్తామన్నారు. జూలై పదకొండున ఫలితాలు ప్రకటిస్తామని కూడా చెప్పారు. అంటే దాదాపుగా మే ఎనిమిది నుంచి జూన్ ఇరవై ఐదు వరకు అంటే కూడా నెలపైనే అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. జాగ్రత్తగా ఈలోపు caste certificate, income certificate, nativity, మిగతా సర్టిఫికేట్స్ కూడా అప్లై చేసుకొని అవి వచ్చిన తర్వాత అయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఎనీహౌ ఏదైనా కూడా ఒక వారం తర్వాత డిలే చేయకుండా మీరు అప్లై చేసుకుంటే సర్వర్ బిజీగా ఉండకుండా ఉంటుంది. Okay friends, all the best, thank you. ఖచ్చితంగా కూడా ఎక్కువ మార్కులు వచ్చినా తక్కువ మార్కులు వచ్చినా అప్లై అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. అప్లై చేసుకున్న వారికి మాత్రమే కౌన్సిలింగ్కి అవకాశం ఉంటుంది. మరి తుది ఫలితాలు ఎప్పుడు ప్రకటిస్తారు అనేటువంటిది కూడా మనకి ఇక్కడ జరిగింది. జూలై పదకొండున ప్రకట ఫలితాలు అనేటువంటి ప్రకటిస్తారు. అప్లై చేసుకున్నటువంటి దరఖాస్తులను ఐదవ తేదీ జూలై ఒకటి నుంచి ఐదు వరకు కూడా పరిశీలిస్తారు. జూలై పదకొండు రిజల్ట్ వస్తుంది, గమనించండి ఫ్రెండ్స్. అనేక మూడు ఫేజుల్లో first phase, second phase, waiting phase అని మూడు నాలుగు ఫేజుల్లో ఈ కౌన్సిలింగ్ జరుగుతుంది, గమనించగలరు. Okay friends, like and share. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఫార్వర్డ్ చేయండి. Thank you.